No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి two top quality top quality top లైన్కి సంబంధించిన ఎనిమిది భీమవరం జాతికి చెందిన రెచ్చివాటానికి సంబంధించిన కోడి పిల్లలు తీసుకొచ్చారండి. మంచి టూ టాప్ క్వాలిటీ కలిగినవండి. ఇవి పంపించిన వారు సందీప్ గారు, నియర్ తెనాలి దగ్గర పెదపూడి నుంచి పంపించారండి. ఆయన పేరు సందీప్ గారండి. ఇవి డెబ్బై ఐదు రోజుల వయసు కలిగిన కోడి పిల్లలండి. వీటి వయసు డెబ్బై ఐదు రోజులు. మొత్తం ఎనిమిది ఉన్నాయండి. ఎనిమిది కలిపి బ్రదర్ పదివేలు ఫిక్స్డ్ ప్రైస్గా చెప్పారండి. ఒక నూట యాభై కిలోమీటర్ల వరకే బ్రదర్ ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్తున్నారండి. ఈ ఎనిమిది కోడి పిల్లలు కూడా బ్రదర్ ఒక నూట యాభై కిలోమీటర్ల వరకే ట్రాన్స్పోర్ట్ ఇవ్వగలుగుతానని చెప్తున్నారండి. ఇవి మంచి టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి చెందిన రెచ్చి వాటానికి సంబంధించిన కోడి పిల్లలుగా బ్రదర్ చెప్తున్నారండి. ఈ పిల్లలకి బ్రదర్ ట్రాన్స్పోర్ట్ ఒక నూట యాభై కిలోమీటర్ల వరకు ఇస్తానని చెప్తున్నారండి. అయితే ఇవి వీటి బ్రీడర్లు కూడా ఇందులో యాడ్ చేశారండి. పిల్లల క్వాలిటీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చండి. మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించిన పిల్లలండి. ఇవి భీమవరం జాతి చెందిన రెచ్చి వాటానికి సంబంధించిన కోడి పిల్లలండి ఎనిమిది కూడా. ఆయన పేరు సందీప్ గారు, అడ్రస్ పెదపూడి నియర్ తెనాలిగా చెప్పారండి. ఈ ఈ ఎనిమిది పిల్లలు కూడా బ్రదర్ పదివేలుగా చెప్తున్నారండి. పదివేలు ఫిక్స్డ్ ప్రైస్గా చెప్పారండి. ఆసక్తి కలిగిన వారు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే దగ్గరకు వెళ్ళి చూసి తీసుకోవచ్చని బ్రదర్ క్లియర్గా తెలియజేశారండి. ఆయన పేరు సందీప్ గారు, అడ్రస్ పెదపూడి అండి. ఇవి డెబ్బై ఐదు రోజుల వయసు కలిగిన పిల్లలండి. వీటి వయసు డెబ్బై ఐదు రోజులండి. మొత్తం ఎనిమిది ఉన్నాయండి. ఎనిమిది కలిపి బ్రదర్ బల్క్గా పదివేలు ఫిక్స్డ్ ప్రైస్గా చెప్పారండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే ఆయన నెంబర్ నేను టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఆయన పేరు సందీప్ గారు అండి. అడ్రస్ వచ్చి పెదపూడి నియర్ తెనాలిగా చెప్పారండి. ఆసక్తి కలిగిన వారు మాత్రమే ఆ నెంబర్ నేను టైటిల్ ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే దగ్గరికి వెళ్ళిన క్వాలిటీ చెక్ చేసి తీసుకోవచ్చని బ్రదర్ చెప్పారండి. ఇందులో బ్రీడర్లు కూడా యాడ్ చేశారండి. ఈ పిల్లల క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చండి. చాలా బాగున్నాయండి. టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించిన పెద్ద పని పెద్ద రేంజ్కి వచ్చే పిల్లలుగా కూడా బ్రదర్ తెలియజేశారండి. ఆయన పేరు సందీప్ గారండి. ఈ బ్రీడర్లు కూడా ఇందులో అటాచ్ చేశారండి. లాస్ట్లో వస్తున్నాయండి, చూడొచ్చండి. ఈ మంచి పెద్ద దొడ్లో పెద్ద రేంజ్కి సంబంధించిన పుంజులకు వచ్చిన పిల్లలుగా కూడా బ్రదర్ తెలియజేశారండి. ఈ కనపడే అబ్రాస్ పుంజు అండి, ఫుల్ రిచ్ వాటం కలిగిందండి. ఇంకో అబ్రాస్ కోడి పుంజు అండి. నెక్స్ట్ డేగ కోడి పుంజు కూడా ఉందండి, పచ్చకాకి డేగ. ఇవండి ఈ బ్రీడర్లకు వచ్చిన సిక్స్గా బ్రదర్ తెలియజేశారండి. Okay friends, bye.